నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అమ్మా, నమస్తే.
అమ్మ నమస్తే అమ్మా.
అమ్మ, ఈ 6 గ్యారంటీలు తెలుసా మీకు? అందులో ఏమేమి ఇస్తున్నారు అనేది మీకు బాగా నచ్చినది ఏది?
తెలుసమ్మా, తెలుసు. మాకు నచ్చింది ఏం నచ్చిందేమో మా కరెంటు అన్నారు, మా కరెంటు తక్కువగా రావాలి.
మరి ఇప్పుడు ప్రతి ఒక్క మహిళకు కూడా 2500 ఇస్తున్నారు కదా, మరి అది నచ్చలేదా మీకు?
అది నచ్చలేదండి. మరి ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇస్తారేమో, ఆ తర్వాత ఇస్తారా? మాకు పింఛను కావాలి. ఆ తర్వాత కూడా వచ్చేవాళ్ళు ఇస్తే బాగుంటుంది.
అయితే ఇప్పుడు ఈ 6 గ్యారంటీలను కూడా మీరు అప్లై చేశారా?
చేశామ్మా, చేశాను. మరి ఏది వస్తుందో ఏది రాదో తెలియదు ఇక.
రేషన్ కార్డు ఉందమ్మా మీకు?
తెల్ల రేషన్ కార్డు ఉంది, మాకు పింఛన్ లేదు. మరి మాకు ఇల్లు కూడా లేదు, రేకులు ఇల్లు. అది 3 లక్షలు అన్నారు కానీ ఆ 3 లక్షలు కూలగొట్టడానికే 3 లక్షలు సరిపోవు. అలాంటప్పుడు మీ ఇల్లు కట్టుకునే పరిస్థితుల్లో కూడా మేము లేము. పెట్టాను, ఇందిరమ్మ ఇల్లు అయితే పెట్టాను. మేమిద్దరం ముసలోళ్ళం. మా ఆయనకి పక్షవాతం వచ్చింది, మాకు పరిస్థితి బాగలేదు. మాకు కట్టించే వాళ్ళు కూడా ఎవరు లేరు.
మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదమ్మా, ఉందా అది? దాన్ని మీద చూపించుకుంటున్నారా మరి?
చూపించుకోవటం అంటే మాకు తీసుకుపోయే వాళ్ళు కూడా ఎవరు లేరు మేడం. మేము ఇంట్లోనే ఉంటున్నాం. నాకు పక్షవాతం వచ్చింది, నాకు చెయ్యి పని చేయదు, కాలు పని చేయదు, ఏదో అట్లా ఇద్దరం ఉంటున్నాం, భార్య భర్త ఇద్దరం ఉంటున్నాం. అది
మరి ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 6 గ్యారెంటీలను కూడా పెట్టారు, ఎలా అనిపిస్తుంది అండి? మీకు సహాయం అందుతుంది అనుకుంటున్నారా?
పెట్టడం అయితే పెట్టాము. దేవుడి దయ వల్ల మరి వచ్చిన వాళ్ళు ఓకే చేస్తే పర్లేదు, ఇక లేకపోతే ఇదే బతుకుంటుంది మాది.
ఇదే అంటారు. అయితే ఇప్పుడు మీరు అప్లై చేశారు కదా, ఏమన్నా చెప్పారా మీకు? అంటే ఇప్పుడు ఫోన్ వస్తుంది లేకపోతే మెసేజ్ వస్తుంది మీ ఫోన్?
మెసేజ్ వస్తుందని చెప్పారు మేడం, మెసేజ్ వస్తుందని చెప్పారు. ఇచ్చాను కూడా, ఇచ్చారు, నాకు స్లిప్ కూడా ఇచ్చారు. అది
ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి అప్లికేషన్ కానీ ఇవంతా వాళ్ళే చూసుకుంటున్నారండి?
వాళ్ళే చూసుకున్నారు. అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు, ఇంకా ఫ్రీగానే తెచ్చుకున్నాము, ఫిలప్ చేసాము, ఇచ్చాము.
ఎలా అనిపిస్తుంది మీకు అంతా?
ఏమో మరి ఇస్తే బాగానే ఉంటుంది అనుకుంటున్నాం. మరి అన్నీ 6 గ్యారెంట్లు చేస్తే బాగానే ఉంటుంది, మరి చేస్తే బాగానే ఉంటుంది. మరి అంతా దయేగా అమ్మ ప్రభుత్వం, అంతా దయ వస్తే బాగానే ఉంటుంది, మరి చేస్తే బాగానే ఉంటుంది.
Thank you. Okay, thank you అమ్మా.
Thank you.
Hi అండి, ఎలా అనిపిస్తుందండి ఈ 6 గ్యారెంటీలు మీకు?
Hi madam. అంటే అందరికి కొంతమంది ఉన్నోళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు. దాంట్లో ఉన్నోళ్ళు కొంతమంది పెడుతున్నారు, లేనోళ్ళు కొంతమంది పెడుతున్నారు అనమాట. కానీ ప్రభుత్వం అయితే మంచిగా చేసింది అని అనుకుంటున్నాను అనమాట. అయితే కొంతమంది అసలు ఏమీ లేని వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే దానివల్ల ప్రజలకి ఏమీ లేని వాళ్ళకి కూడా ఇది సాయం వచ్చింది అనుకో, జస్ట్ వాళ్ళ వాళ్ళకి బతకగలరు కదా, అలాంటి వాళ్ళు ఉన్నారు అనమాట.
అవును. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇది వర్తిస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు అన్నారు. దీన్ని ఏ విధంగా చూస్తున్నారు మీరు?
అవును, ఇప్పుడు వాళ్ళే తెల్ల రేషన్ కార్డే ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళే లేనారు, వాళ్ళకి మాకు ఇబ్బంది అవుతుంది కదా మేడం. అవును, ఇప్పుడు రేషన్ కార్డు ఉంటే ఓకే అనొచ్చు, కానీ తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి ఇస్తాము, వాళ్ళకి ఇవ్వమని అంటేనే కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు పెట్టామని అనుకో అందరూ వచ్చేస్తారు కదా దాంట్లో. ఇప్పుడు ఉన్నోళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి తెల్ల రేషన్ కార్డు తెలియదు కదా మనకు. అందుకని రేషన్ కార్డు పెట్టింటే మంచిగా ఉండేది నాది ఒపీనియన్.
మీకుందండి తెల్ల రేషన్ కార్డు?
లేదు మేడం, రేషన్ కార్డు కూడా లేదు నాకు. అప్లై చేయడానికి వచ్చిన, యాక్చువల్ అది కర్ణాటక అనమాట.
ఓకే.
కర్ణాటక నుంచి వచ్చినాము. అసలు మాకు రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు. వాళ్ళు పెట్టడం వల్ల ఈ 5 డేస్లో చాలా తిరిగి తిరిగి చేస్తున్నాం. అసలు పిల్లలు ఒకవైపు, మేము ఒకవైపు చచ్చిపోతున్నాం. ఇక
అయితే ఇక్కడ మీరు ఇప్పుడు అన్ని కూడా అప్లై చేశారు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు,
ఆధార్ కార్డు అయిపోయింది, రేషన్ కార్డు కూడా అప్లై చేసినాము, అది పథకం కూడా చేసినాము
ఏమేం గ్యారంటీలను మీరు అప్లై చేశారు?
మేడం. మేము ఇందిరమ్మ ఇల్లు ఉంది కదా, అదొకటి చేసినాము. నెక్స్ట్ ఇది గ్యాస్ బిల్, గ్యాస్, నెక్స్ట్ కరెంట్, ఆ మూడు దానికి అప్లై చేసినాం మేడం.
అప్లై చేశారు.
అవును,
అయితే మరి 2500కి అప్లై చేయలేదండి?
అంటే అది ఇంకా టైం ఉంది కదా, ఫస్ట్ ఇవి అయిపోతే నెక్స్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇవి ఇంపార్టెంట్ అంటారు ఫస్ట్.
అవి ఇంపార్టెంట్. తర్వాత ఆడవాళ్ళు కూడా చాలా మంచిదే కదా మేడం. కొంతమంది పని లేని వాళ్ళు కూడా దాస అయితే కూడా పిల్లలకైనా ఏదైనా చేయొచ్చు కదా. అది కూడా ఇచ్చిన దానికి ప్రభుత్వం చాలా మెచ్చుకుంటున్నాను. I love you Revanth Reddy అన్న.
రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మీకు రిప్లై తప్పకుండా వస్తుందని నేను కోరుకుంటున్నానండి.
Thank you so much. ఇంకా మంచి మంచివి అంటే నిరుద్యోగులకు కూడా వాళ్ళకి జాబ్ రావాలని మంచిగా చేయండి. తర్వాత చిన్న పిల్లలకి, ఆడవాళ్ళకి చాలా ప్రోత్సహిస్తున్నారు. Thank you so much. ప్రతి సంవత్సరానికి మరి మంచిగా ఉండాలని అందరూ ఆశిస్తున్నాం. Thank you Telangana.
అయితే ఇప్పుడు మామూలుగా అప్లై చేశారు, ఎప్పుడు రిజల్ట్ వస్తుందని ఏమైనా చెప్పారా? ఫోన్ కానీ మెసేజ్ కానీ?
అట్లా ఏం చెప్పలేదు మేడం. అయితే వాళ్ళు ఫోన్ చేస్తామని చెప్పారు మేడం. మేడం వాళ్ళు అందరూ మేడం వచ్చిన తర్వాత మీకు ఫోన్ వస్తుంది, వచ్చిన తర్వాత చూసుకోండి అని చెప్పారు అనమాట.
అమ్మ అప్లై చేసుకున్నారా మీరు 6 గ్యారెంటీ?
ఇంకా లేదమ్మా, చేసుకోవటానికి వచ్చినాం మేము.
ఎందుకు? ఇంకా 2 రోజులే ఉంది కదా, ఎలా మరి?
రేపు ఇవాళ వస్తే అయిపోయినాయి అన్నారు, రేపు వస్తాం తీసుకో తప్పకుండా.
రేపు వస్తుంది అన్నారా? మీకు వారం ముందు నుంచే తెలుసు, మరి ఎందుకని అప్లై చేయలేదు?
అదే ఈ లైన్లో నిలబడి లేట్ అయింది మేడం, అందలేదు, టైమింగ్ సరిపోలేదు, పనులకు పోయేసరికి లేట్ అయింది, రావటం వచ్చేసరికి ఈ టైం అవుతుంది మాకు.
చాలా మంది ఉన్నారు. మీకు తెల్ల రేషన్ కార్డు ఉందమ్మా?
ఉందమ్మా రేషన్.
అయితే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవన్నీ వస్తాయని చెప్పి చెప్తున్నారు.
అవును చెప్తున్నారమ్మా, అప్లై చేసుకోమంటున్నారు, ఆధార్ కార్డులు అన్నీ గ్రూపులు కావాలా, అక్కడ ఈ సేవకి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి అని చెప్తున్నారు. వాటి కోసం తిరుగుతున్నాము. 12 వచ్చేసరికి ఈ టైం అవుతుంది.
ఎలా అనిపిస్తుందమ్మా ఈ 6 గ్యారెంటీలు కూడా పెట్టడం?
వస్తేనే నమ్మకం అనిపిస్తుంది. బస్సు వచ్చేసింది యాపీ, కొంచెం ఇంకా కొంచెం వస్తుందని నమ్మకం కలుగుతుంది, రావాలని కూడా కోరుకుంటున్నాను.
అయితే మీకు ఈ 6 గ్యారెంటీలు బాగా నచ్చిన గ్యారెంటీ ఏది?
లేదంటే ఆడవాళ్ళకి గ్యాస్ ఒకటి 2500 వేస్తాను అంటుంది, అది హ్యాపీగా ఉంది,
మీ ఫేస్ లో అర్థమైపోతుంది ఆనందం అనేది.
అదొకటి హ్యాపీ అమ్మ. బస్సు వేసారు, చాలా హ్యాపీ. కంటిన్యూ చేయాలని ఆశ, ఇంకొంచెం బస్సులు పెంచితే బాగుంటుందని ఆశ. ఎందుకంటే చాలా పల్లెటూర్లు వెళ్ళే వాళ్ళు ఉన్నాం మేము, వస్తా పోస్తా ఈ ఫ్రీ అనేసరికి తొక్కుడు ఎక్కువైపోయింది, బాగా అలసట ఎక్కువైపోతుంది. ఇంకొక 1-2 బస్సులు పెంచితే హ్యాపీ.
బాగుంది.
ఇంకంతే. ఓకే అమ్మ, అంతకంటే thank you.
okay అమ్మ, ఈ 6 గ్యారెంటీల్లో మీరు దేని దేనికి అప్లై చేశారు?
మేము గ్యాస్కి చేసినాము, ఇల్లు కోసము మళ్ళీ అదేంటి 2500, 2500 కోసం.
అయితే ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అవన్నీ కూడా వర్తిస్తాయని చెప్తున్నారు. మీకు ఉందమ్మా తెల్ల రేషన్ కార్డు ఉందా?
మాకు రేషన్ కార్డు ఉంది, తెల్లదే ఉంది.
ఎందుకు ఇంకా అన్నీ ఉన్నాయి కదా మిగతా గ్యారెంటీలు, వాటికి ఎందుకు అని మీరు అప్లై చేయలేదు?
తెలియదు కదండి మాకు అవన్నీ చేయాలని, తెలియక ఇవన్నీ చేసుకున్నాం మేము. అప్పుడు తెలియదు.
మీరు ఎప్పుడు అప్లై చేశారు?
ఒక వారం అవుతుంది.
వారం అంటే ముందే అప్లై చేసేసారు, అప్పుడు మీకు అంతగా ఏమీ తెలియదు.
తెలీదు, వారం ముందు చేసినాం మేము.
మరి ఇప్పుడు తెలిసింది కదా, లోపల ఏమంటున్నారు?
ఏమో చేస్తామని అంటుర్రు, చేస్తేనే మంచిది. మరి ఆయన మాట అన్నాడు కాబట్టి మాట నిలుపుకోవాలి కదమ్మా, చేయాలి.
అయితే ఇప్పుడు మీరు ఫస్ట్ అప్లై చేశారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు అప్లై చేసే అవకాశం ఏమన్నా ఉందా?
తెలీదమ్మా మరి, చేయనైతే చేసినాం మేము, ఫస్ట్ సరి చేసినాం.
అయితే ఇప్పుడు ఉన్న ఈ 6 గ్యారెంటీలో మీకు బాగా నచ్చిన గ్యారెంటీ ఏదండి?
మాకేం రాకుండా పర్లేదమ్మా, మాకు ఇంత ఇల్లు కావాలి, మాకు ఉండడానికి ఇల్లు లేదు, ఇల్లు కావాలి. గ్యాస్ది మాకు కొంచెము 2500 వేస్తా అన్నాడు కదా, దానికోసం నమ్మకం పెట్టుకున్నాం మేము, అంతే. ఇంకే
ఇవన్నీ ఎప్పటిలోపు అయిపోతాయి అంటే ఈ టైంలోపు అయిపోతాయి, ఇవన్నీ కూడా మీకు తెలిసిపోతాయి అని ఏమన్నా చెప్పారా మీకు?
మాకేం తెలీదు, ఈ వచ్చే నెలలోపు చేస్తాము, స్టార్ట్ చేస్తాము అని చెప్పారు.
వచ్చే నెల లోపు అని చెప్పారు.
అంటే అదే జనవరి నుంచి చేస్తామని అన్నారు.
ఎలా అనిపిస్తుందమ్మా ఈ 6 గ్యారెంటీలు కూడా అన్ని పెట్టడం, కొత్త ప్రభుత్వం వచ్చిన ఒక నెలలోనే ఇవన్నీ కూడా విడుదల చేయడం జరిగింది, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు సంతోషంగానే ఉంది, మంచిగానే ఉంది, చేస్తే మంచిదే కదా అని మేము కూడా నమ్మకం పెట్టుకున్నాం, వస్తుందని నమ్మకం పెట్టుకున్నాం.
వస్తుందని నమ్మకం పెట్టుకున్నారు.
రావాలి మరి మాకు, ఆయన మాట ఇచ్చినప్పుడు మాట నిలుపుకోవాలి, మాకు అంతే చాలు, ఇంకేమొద్దు.
Thank you sir.
Thank you.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలను కూడా ప్రవేశపెట్టారు, అవి అప్లై కూడా చేస్తున్నారు చాలా మంది. మీరు ఏమేమి గ్యారెంటీలు అప్లై చేశారు?
మేము కరెంటు ఒకటి, గ్యాసు, చేయూత పింఛను 3.
అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వస్తుంది అని చెప్పి ఒక మాట వస్తూ ఉంది, మీకు ఉందండి ఆ తెల్ల రేషన్ card?
ఇప్పుడు White ration card ఉండే ఎవ్రీ మంత్ పోవాలని రిస్క్ ఉంటుందని చెప్పి కొన్ని రోజులు పోయి మేము బిజీ ఉండడంలో అది మానేసినాము. అయితే మళ్ళీ ఇప్పుడు అప్లై చేసిన నేను. అది ఒకటి, రేషన్ కార్డు ఒకటి, మళ్ళీ ఇది చేయూత ఇప్పుడు ఉన్నది కదా, గృహలక్ష్మి ఇది ఉన్నది కదా, తెలంగాణ రాష్ట్ర అభయహస్తం అని చెప్పి, ఇది ఒకటి అప్లై చేసిన.
మొత్తం ఇదే అందులో.
ఇదే దీంట్లోనే మొత్తం ఉంటాయి కదా, ఇవన్నీ ఫిలప్ చేసి అడ్రస్ ఇవన్నీ చేసేసి ఇవి అప్లై చేసినాం.
అవును.
ఇవాళ ఎప్పుడు వస్తుందో తెలియదు మనకు.
వాళ్ళు ఏమైనా చెప్పారండి ఈ టైం వరకు వస్తుంది అన్నట్టు ఏమైనా చెప్పారా? ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందని?
మేమేం టచ్ చేయలేదు, వాళ్ళు ఏం చెప్పలేదు, మరి
ఏం చెప్పలేదు అంటారు.
ఏం చెప్పలేదు.
అయితే ఎలా అనిపిస్తుందండి ఈ 6 పథకాలు కూడా?
ఏమో అది వస్తేనే వచ్చినట్టు. అది ఇంతకుముందు కూడా గత ప్రభుత్వం కూడా రేషన్ కార్డులు తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఫిలప్ చేసి పంపించిన, వచ్చిన వాళ్ళకి వచ్చినవి, రానేలేవు. అది లోపల లోపల డిమాండ్ మీదే నడుస్తున్నాయి. ఇప్పుడు కూడా వచ్చే నమ్మకం లేదు, ఏం లేదు. పబ్లిక్ అయితే ఫుల్ వస్తుంది, ఫుల్ ఫిలప్ చేసి పంపిస్తారు, కానీ ఓపు అయితే లేదు. వస్తేనే వచ్చినట్టు అది.
ఇక రాకుంటే రానట్టే, నమ్మకం అయితే లేదు. అది వస్తే వచ్చినట్టు, రాకుంటే రానట్టే. ఇక.
ఈ 6 పథకాలలో మీకు బాగా నచ్చినది ఏదండి?
ఇప్పుడు మనం వచ్చేంతవరకు ఎట్లా చెప్తాం, చెప్పలేము కదా.
మీకు బాగా నచ్చినది ఇప్పుడు ఇందులో గ్యాస్ ఉంది, చేయూత ఉంది, అన్నీ ఉన్నాయి కదా.
ఇప్పుడు ఇప్పుడు గత ప్రభుత్వం వాళ్ళు ఏమి ఇచ్చారు, కేసీఆర్ గారు వాటర్ ఫ్రీగా ఇచ్చారు. ఇప్పుడు కరెంట్ ఫ్రీగా ఇస్తారని చెప్పి ఒక హోప్ ఉంది. గ్యాస్ ఒకటి 500 డిస్కౌంట్ అవుతుంది అని చెప్పి అది ఒక హోప్ ఉంది. ఆ రెండైతే హోప్లు ఉన్నాయి. ఈ చేయూత అది వస్తే రావచ్చు, లేకుంటే లేదు. వస్తే వచ్చినట్టు, లేకుంటే లేదు.
ఓకే, thank you అండి. నమస్తే సార్.
అమ్మా
సార్, ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలు కూడా అప్లై చేశారా సార్ మీరు?
అప్లై చేసామమ్మా.
రేషన్ కార్డు ఉందా సార్?
ఉంది.
అయితే ఇప్పుడు చాలా మటుకు చూసుకుంటే తెల్ల రేషన్ కార్డు ఉంటేనే ఇవన్నీ వర్తిస్తాయని చెప్తున్నారు, అది ఎలా చూడొచ్చు అంటారు?
అంటే మరి అది ఎలా నిర్ణయం తీసుకున్నా తెలియదమ్మా. మరి టోటల్గా అయితే అందరికీ బాగా జరుగుతున్నాయి, అందరూ పెడుతున్నారు. మేము అప్లై చేసాం, ఇప్పుడు ఇచ్చి ఇంటికి వెళ్తున్నాం.
ఇప్పుడు 6 గ్యారెంటీల్లో మీరు ఏమేమి అప్లై చేశారండి?
మేము ఇందిరమ్మ ఇల్లు ఒకటి అప్లై చేసామమ్మా. నాకు ఇంతవరకు ఇంతకుముందు పెన్షన్ అలా పెట్టినా కూడా మళ్ళీ పెన్షన్కి పెట్టాను. తర్వాత మా మిస్సెస్కి ఏదో మహాలక్ష్మి ఏదో ఉంది కదా పెన్షన్, అది పెట్టాం, అది పెట్టాం, 3 పెట్టాం.
నెలకి 2500.
గ్యాస్ ఒకటి పెట్టాం.
అయితే ఇవన్నీ కూడా ఎప్పుడు లోపు రావచ్చు అంటారండి?
అది వాళ్ళు ఒక 1 వీక్లో మీకు ఏదో ఫోన్ వస్తుందని చెప్పారమ్మా. మరి అది ఎప్పుడు వస్తుందో ఏంటో తెలియదు.
1 వీక్ లో మీకు ఫోన్ వస్తుందని చెప్పారు.
అవును అవును.
ఎలా అనిపిస్తుందండి ఈ 6 పథకాలు కూడా పెట్టడం?
ఏమ్మా, పేదవాళ్ళకి పథకాలు పెడతాం, ఎవరు పెడతామో సంతోషమే. అది అమలు జరిగితే ఇంకా ఆనందం, లేకపోతే కాలక్రమేణా జరుగుతూ ఉంటుంది, ఉన్నంత వరకు ఉంటాం.
అంటే ఇల్లు లేని మాలాంటి వాళ్ళకి ఇల్లు ఉంటే మంచిది కదా అని.
అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ అని కానివ్వండి, ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలను కానీ, ఎలా అనిపిస్తుంది మీకు?
పథకాలు అయితే మంచివే, ఈ కంటిన్యూ చేస్తే బాగుంటుంది. మరి బాగుండాలంటే మరి ప్రభుత్వం వాళ్ళ ఆలోచనలు వాళ్ళ దాని మీద ఆధారపడి ఉంటుంది. గత ప్రభుత్వం కూడా మంచిగానే చేశారు, ఇప్పుడు వీళ్ళు కూడా బాగా చేస్తారు అనుకుంటున్నాం, చేయాలి.
ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలు అప్లై చేయడానికి ఏ విధంగా ప్రాసెస్ ఉందండి లోపల?
ఓ ఫామ్ ఇచ్చారమ్మా, ఫామ్లో కాలమ్స్ ఇచ్చారు, మనకి ఏది కావాలో అవన్నీ టిక్ చేయించుకుని సంతకాలు పెట్టించుకున్నాం, ఫోటో అంటించుకున్నాం, అంటించాం, అయిపోయింది అంతే.
అంతే, ఒక 1 వీక్ లోపు కాల్ వస్తుంది అని మెసేజ్ ఏమన్నా వస్తుందని ఏమన్నా చెప్పారా?
కాల్ వస్తుందని చెప్పారు,
మళ్ళీ ఎంక్వైరీ
ఫోన్ నెంబర్ వస్తుంది.
ఫోన్ వస్తుందని చెప్పారు.
చేస్తారు అన్నారు.
అంటే ఫోన్లో బట్ మెసేజ్ పెడతారో మరి డైరెక్ట్ ఫోన్ చేస్తారో తెలియదమ్మా, మొత్తం ఫోన్ ద్వారా తెలుస్తుంది మనకి.
మీకు నమ్మకం ఉందండి వస్తుందని?
నమ్మకం అయితే బతకడం కష్టం కదమ్మా.
అన్న, మీరు ఇక్కడ వాలంటీర్గా పనిచేస్తున్నారు. సో రోజుకి ఎంతమంది అప్లై చేస్తున్నారు అన్న ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి?
మినిమం 500 పైనే వస్తున్నారండి ప్రతిసారి, 500 పైనే వస్తున్నారు.
అంటే మొదటి రోజు నుంచి చూసుకుంటే ఇప్పుడు సంఖ్య ఎక్కువగా ఉందా, మొదట్లో ఎక్కువ సంఖ్య ఎక్కువ ఉందంటారు?
ఫస్ట్లో బాగా వచ్చినారు, ఇప్పుడు కొద్దిగా కొద్దిగా తగ్గుతున్నారు.
అయితే ఇప్పుడు చాలా మటుకు చూసుకుంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవన్నీ వర్తిస్తాయి అంటున్నారు, కానీ తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు అంటున్నారు. ఏంటన్నా ఇది?
రేవంత్ రెడ్డి గారే చెప్పారు.
ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా పెట్టుకోండి, ఫస్ట్ పెట్టుకోండి, మేము ఎట్లాగో ఇచ్చేది ఇస్తామని అంటున్నారు.
అయితే రేషన్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళు కూడా వస్తున్నారని చెప్పి విన్నాము. దీంట్లో రేషన్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళు ఎక్కువ వస్తున్నారా, లేకపోతే ఈ 6 గ్యారెంటీలు అప్లై చేసుకునే వాళ్ళు ఎక్కువ వస్తున్నారు?
ఎక్కువ రేషన్ కార్డు లేని వాళ్ళు వస్తున్నారు, చాలా తక్కువ మంది 6 గ్యారంటీలకు వస్తున్నారు. కాకపోతే ఇల్లు లేవు అని అంటున్నారు అంతే.
అయితే ఇంకో 2 రోజుల్లో ఇదంతా ముగిసిపోతుందన్న, వాళ్ళు చెప్పిన డేట్ అయితే అయిపోతుంది. మరి ఇంకెవరైనా దరఖాస్తు చేసుకోవాలి అంటే ఎలా అంటారు?
ఇప్పుడు మాకు ఇచ్చేసి మా జిహెచ్ఎంసీ నుంచి తీసేసినాము, మండల ఆఫీస్ వర్క్ ఇస్తా అన్నారు, అది చూడాలి ఇక.
అంటే ఒకవేళ ఇప్పుడు ఎవరైనా అప్లై చేసుకోలేదు అంటే మండల ఆఫీస్కి వెళ్ళి చేసుకోవాలి అంటారు.
అవును అవును అంతే. తర్వాత మాకు ఇచ్చింది అయితే 6 డేస్ ఇచ్చారు, చూస్తాం అంతే.
అయితే ఇప్పుడు వీళ్ళందరూ అప్లై చేశారు కదన్న, వాళ్ళకి ఏమైనా మెసేజ్ కానీ ఫోన్ కానీ వెళ్తుందని ఏమైనా చెప్తున్నారా, లేకపోతే మామూలుగా వదిలేస్తున్నారా?
పైన తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకు ఎవరైనా రేషన్ కార్డు లేకుంటే నెంబర్ అయితే వేసిస్తున్నాం, మా బాధ్యత చెప్పారు ఏదో ఒకటి, మేమైతే అది వేసిస్తున్నాం. మరి ఇక పైన ఎట్లుంటుందో వాళ్ళు చూసి చెప్తారు.
Okay, thank you.
Thank you, thank you.